మానవ జీవితంలో రోగములు రావడం సహజమే. వ్యాధులు, రోగములు, బలహీనతలు అనేవి వస్తూనే ఉంటాయి. అయితే రోగము వచ్చినప్పుడు దేవా నీవు నన్ను ఆదరిస్తున్నావు, నన్ను స్వస్థపరుస్తున్నావని దైవజనుడు తన జీవిత అనుభవంలోంచి చక్కని మాట రాసుకుంటూ వచ్చాడు. ప్రపంచంలో ఈ రోజున బ్రతుకుతున్న మనుషుల్లో సుమారుగా 800 కోట్ల మంది ప్రజలు ఈ భూమి మీద జీవిస్తున్నారు. బహుశా ఇంకొక 25 సంవత్సరాలు అంటే 2050 కనుక వస్తే 1000 కోట్లకు జనాభా చేరొచ్చు అనేది శాస్త్రవేత్తల యొక్క అంచనా. ప్రపంచంలో ఇంతమంది ప్రజల్లో కొంతమంది ప్రతిరోజు ఏదో ఒక వ్యాధి బారిన పడుతున్నారు. చిన్నపిల్లలకు వచ్చే వ్యాధులు కొన్ని ఉండొచ్చు, యవన కాలంలోకి వచ్చిన తర్వాత కొన్ని వ్యాధులు మనిషిని కబళించవచ్చు, లేదా వయసు పెరుగుతున్న కొలది కొన్ని వ్యాధులు మనిషిని కబళిస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఏ ఒక్కరు ఊహించినట్టుగా లేదా బహుశా ఏ ఒక్కరు ఆలోచించినట్టుగా కొన్ని వ్యాధులు మనిషి జీవితంలోకి వస్తూ ఉంటాయి. అవి మనిషి యొక్క భవిష్యత్తును, ఆ తరువాత వారి కలలను షాటర్ చేస్తూ ఉంటాయి. ఎప్పుడైనా కొన్ని సందర్భాల్లో అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు మనం చేయాల్సిన పని ఏంటి అంటే దేవుని వైపు చూడడం. ఎందుకోసం అంటే లేఖనములో అనేక చోట్ల దేవుడు మనల్ని స్వస్థపరుచువాడని చాలా స్పష్టంగా వ్రాయబడింది. దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు. చాలామంది బహుశా ఈ రోజుల్లో స్వస్థతలు లేవు అని వాదించే వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. అలా చెప్పడం వలన దేవుని యొక్క సార్వభౌమ అధికారాన్ని మనం ప్రశ్నించినట్టే. దేవుడు స్వస్థపరచగలడు, ఆయన బాగు చేయగలడు, ఆయన ఏదైనా చేయగలడు. ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. That's what we believe. దేవుని లేఖనాల ద్వారా మనం నమ్మేది ఒకటే. అయితే మనం చేయాల్సిన పని ఏంటంటే దేవుని సన్నిధిలో కనిపెట్టడం, ఆయన సన్నిధిలో ప్రార్థన చేయడం.